హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్ వచ్చేసి ప్రతి ఒక్కదానికి సంబంధించిన టిప్స్ ఉన్నాయండి. వెజిటబుల్స్కి సంబంధించిన, ఫ్లవర్స్కి సంబంధించిన, తర్వాత ఇంట్లో మనం తెచ్చుకున్న వాటిని ఎలా వేస్ట్ కాకుండా స్టోర్ చేసుకోవాలి అనే వాటి గురించి ఈరోజైతే టిప్స్ అండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్. తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దని. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ అంటే చూడండి, మనమైతే పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా. పెరుగు తెచ్చుకున్నప్పుడు మనకు పెరుగు ఎంత కావాల్సో అంత వాడుకుంటాము. తర్వాత మిగతా పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఇలా ఒక గిన్నెలో పెట్టేసి ఇంకా మామూలుగా మనం రెగ్యులర్గా చేసేదైతే ఇలానే చేస్తూ ఉంటాం అన్నమాట. మనం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా, ఇలా ముడిచి పెట్టేసినా కూడా అది స్మెల్ అనేది వస్తుంది అనమాట. ఫ్రిడ్జ్ కనుక స్మెల్ వస్తుందంటే ఈ పెరుగంతా అదే స్మెల్ వస్తుందన్నమాట. ఆ ఫ్రిడ్జ్లో స్మెల్ని అంతా పీల్చుకొని అలా రాకుండా ఉండాలి. పెరుగు మనం తెచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో తింటే మళ్ళీ మరుసటి రోజు తిన్నా అంతే టేస్టీగా ఉండాలంటే చూడండి, ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, మనం ఎక్కడైతే కట్ చేసి ఉంటామో పెరుగు ప్యాకెట్కి అక్కడ రబ్బర్ బ్యాండ్ కనుక వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత ఫ్రిడ్జ్ పెరుగు అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్మెల్ అంతా కూరగాయల స్మెల్, అలా పూలు ఉంటే పూల స్మెల్ అంతా పెరుగు పట్టుకోకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది పెరుగు. మనం ప్యాకెట్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. మనం పెరుగు వాడుకున్న తర్వాత ఇలా రబ్బర్ బ్యాండ్ వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఫెయిర్ అండ్ లవ్లీ అయితే వాడుతూ ఉంటాము. మనము ప్రతిరోజు వాడుతూ ఉంటాం. కానీ ఎక్కడైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళినప్పుడు మనము చాలామంది అయితే బ్యూటీ పార్లర్లో ఫేషియల్ చేయించుకుంటుంటారు, లేదంటే వాటి కోసం ఏదేదో క్రీమ్స్ అనేది రాస్తూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలా చేసుకోండి. మనకు పార్లర్కి వెళ్తే ఎలా ఉంటుంది అలా గ్లోగా ఉంటుందన్నమాట ఫ్లే ఫేసు. చూడండి, ఫెయిర్ అండ్ లవ్లీ మనకి ఎంత కావాలో అంత తీసుకొని దాంట్లో చిటికెడు పసుపుని అయితే వేయండి. వేసి రెండు బాగా మిక్స్ చేయండి. ఇలా రెండు బాగా కలిసేటట్టు చేసిన తర్వాత మన ఫేస్కి అప్లై చేసుకున్నామంటే చూడండి, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్నామంటే మనం న్యాచురల్గానే ఫేస్ అనేది బాగా గ్లోగా కనిపిస్తుంది అనమాట. దీనికోసం ఏ క్రీములు తర్వాత ఫేషియల్స్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. చూడండి, అబ్జర్వ్ చేయండి మీరే, ఇటు సైడు ఇటు సైడు ఎలా ఉంది, ఈ చెయ్యి ఆ చెయ్యి ఎలా ఉందో మీరే గమనించండి. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇంకా ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఎండుమిరపకాయలు అయితే తెచ్చుకొని తొడిమెలు తీసి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. లేదంటే కారం పట్టించుకుంటూ ఉంటారు కదా. ఇంకా సమ్మర్లో అయితే ప్రతి ఒక్కరు చేసే పని ఇదే. ఇంకా ఇలా తీసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి వంటకు కూడా ఇలా పచ్చిమిర్చిని అయితే తీస్తూ ఉంటాము వంట చేసుకోవడానికి, లేదంటే మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు తొడిమెలు తీసి పెడుతూ ఉంటాము. ఇలా తొడిమెలు తీసిన తర్వాత మనము ఎంత నీట్గా సబ్బుతో కడుక్కున్నా కూడా ఒక్కొక్కసారి కారం అనేది అలానే ఉంటుంది. మనం ఫేస్ వాష్ చేసుకున్నామంటే ఇది వలిసిన తర్వాత ముఖం అంతా మంట తీస్తుంది. అలా రాకుండా, అలా కారం లేకుండా చేతులు ఉండాలంటే మనం పేస్ట్ ఏ పేస్ట్ అయితే వాడతామో ఆ పేస్ట్ని ఇలా కొద్దిగా చేతిలో వేసుకొని ఇలా బాగా రుద్దేసుకోండి. మనం మిరపకాయలు తొడిమెలు తీసిన తర్వాత ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు కొద్దిగా వాటర్ కింద తడి చేసుకొని కడిగేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ తడి చేసుకొని బాగా రుద్దేసుకొని కడిగేసుకున్నామంటే కారం అనేది అస్సలు ఉండవు. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇప్పుడైతే మనం కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడైతే విపరీతమైన రేట్లు ఉన్నాయి పూలు, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనం తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు నిల్వ చేసి పెట్టుకోవాలి, స్టోర్ చేసుకోవాలి. లేదంటే మనం ఫంక్షన్లు ఉన్నప్పుడు ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, అవి వాడిపోకుండా ఫ్రెష్గా పెట్టుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఒక డబ్బా కానీ ఒక బాక్స్ కానీ ఏదైనా తీసుకోండి. కింద టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేయండి. వేసిన తర్వాత మనం పూలను తెచ్చుకున్నాం కదండి, నేనైతే కొన్ని ఉన్నాయని చిన్న బాక్స్ తీసుకున్నాను, ఎక్కువగా ఉంటే కొంచెం పెద్ద బాక్స్ తీసుకోండి. తర్వాత ఈ పువ్వులనన్నిటినీ ఈ డబ్బాలు అయితే వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత మనము మొత్తం పూలన్నీ వేసేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపరు కొద్దిగా చిన్న చిన్నగా పీసులు పీసులుగా తుంచండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత పీసులు పీసులుగా తుంచి ఈ పూల పైన వేసేసినామంటే ఈ పూలకు వచ్చే తడి అనేది మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, ఆ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు తడి చెమ్మ వస్తుంది కదా, ఆ చెమ్మనంతా మనం పేపర్ వేస్తాం కదా, ఆ పేపర్ అంతా పీల్చేస్తూ ఉంది ఉంటుంది. అందుకోసం అనేసి మనకు పువ్వులు అనేది పాడవకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా ఫ్రెష్గా ఉంటాయి ఇలా డబ్బాలో వేసి పెట్టడం వల్ల. కావాలంటే పైన కూడా ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసి మూత పెట్టేసి పెట్టేసేయండి. ఇంకా మళ్ళీ మనం వారం పది రోజుల వరకు తీసినా కూడా అలానే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ సీజన్లో అయితే రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఇలా అయితే వేస్ట్ కాకుండా స్టోర్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుంది అనుకుంటున్నా, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇంకా ఇప్పుడైతే అన్ని సమ్మర్కి సంబంధించిన టిప్స్ ఎక్కువ ఉన్నాయండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరింట్లో నిమ్మకాయలు అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే మనం ఎండకు పోయి వచ్చినా లేదంటే ఎండబెట్ట కొట్టకుండా ఉండాలన్నా నిమ్మరసం అయితే తాగుతూ ఉంటాం కదా. మనం నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు మనము అవి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి. మనకి ఇప్పుడైతే ఒక్కొక్క నిమ్మకాయ ఐదు రూపాయలు అలా ఉంది కదండి, అందుకని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఇలా అయితే చెయ్యండి. ఎన్ని రోజులున్నా నెలల కొద్దీ ఉన్నా కూడా పాడవకుండా ఉంటాయి. ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఒక్కొక్క నిమ్మకాయని కానీ లేదంటే రెండు నిమ్మకాయలు కానీ ఇలా న్యూస్ పేపర్లో పెట్టేసి చుట్టేసేయండి. తర్వాత ఇలా అన్ని నిమ్మకాయలు మొత్తం మనం ఎన్ని తెచ్చుకున్నామో అన్ని నిమ్మకాయలు అయితే ఇలా చుట్టి పెట్టేసుకోండి. ఇలా చూడండి, అన్ని నిమ్మకాయలు అయితే ఇలా చుట్టి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బాక్స్ తీసుకొని ఆ నిమ్మకాయలని ఇలా పేపర్తో చుట్టేసాం కదా, అలానే పెట్టేసేయండి బాక్స్లో. అలానే పెట్టుకున్న తర్వాత ఇంకా మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని నెలలైనా కూడా అస్సలు పాడవవు, వాడిపోవు. మనం తెచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాయో అంతే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అస్సలు పాడవవు, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, అందుకోసమని మీకు కూడా షేర్ చేశాను. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బియ్యం అయితే అన్నం కోసమని ప్రతిరోజు బియ్యం కడిగి పెడుతూ ఉంటాం కదా. ప్రతిరోజు కడుగుతున్నప్పుడు టెన్ డేస్కి ఒకసారి అయితే ఇలా ఒకసారి కడిగిన ఫస్ట్ కడుగుతాం కదండి బియ్యము, ఆ వాటర్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకోండి. ఆ వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఎందుకు అంటే చెప్తాను. దీంట్లో మన ఇంట్లో బ్రూపొడి ఉంటుంది కదండి, బ్రూపొడి two rupees pack two rupees packet అయితే మొత్తం వేసేసేయండి. ఇదైతే త్రీ రూపీస్ అనమాట. అందుకని నేను కొద్దిగా మిగిల్చి మిగతాదంతా వేసేస్తున్నాను. ఇలా అంతా వేసేసుకొని కొద్దిగా మిగిలిచ్చేసేయండి, త్రీ రూపీస్ కాబట్టి. తర్వాత ఇంకా ఈ వాటర్లో బాగా మిక్స్ చేయండి, చేత్తో కలిపేసేయండి బాగా. ఇలా బాగా అంత వాటర్లో కలిసిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని ఏం చేయాలంటే, మన ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటుంది కదండి, మనీ ప్లాంట్ ఒక్కొక్కసారి పురుగు పట్టేస్తూ ఉంటుంది, గుబురుగా పెరగకుండా వాడిపోయి ఆకులన్నీ పండు బారిపోతుంటాయి ఎండలకాలం కాబట్టి. అలా కాకుండా గుబురుగా రావాలంటే ఇలా అయితే చేయండి. నేను కూడా ఈ మధ్యలోనే తెలుసుకున్నాను, అందుకోసమని మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఫస్ట్ మొదల దగ్గర వేసేసి ఆకులు మొత్తం తడిపేసేయండి ఈ వాటర్ తోటి. ఆకులు తడపడం వల్ల ఆకులు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి. తడిపిన తర్వాత మరుసటి రోజు మార్నింగ్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటాయో ఆకులు, చాలా బాగా యూజ్ అవుతుందని నేనైతే ఒకసారి వేశాను. ఆకులు మరుసటి రోజు చూస్తే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాను. మొక్క కూడా గుబురుగా పెరుగుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఎగ్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు సమ్మర్ కాబట్టి మనం బయట పెట్టేసినామంటే త్వరగా పాడైపోయి మనకి కుళ్ళిపోతూ కుళ్ళిపోతాయి అన్నమాట. అంటే లోపల పాడైపోయి స్మెల్ వస్తాయి. అలా రాకుండా ఉండాలి, ఎన్ని రోజులున్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా మనం వంటకు వాడతాం కదండి ఆయిల్, ఆయిల్ అయితే ఇలా కింద పైన రుద్దండి. ఆయిల్ రుద్ది తర్వాత మనం అన్ని ఎగ్స్ అన్నిటికీ ఆయిల్ అయితే అప్లై చేయండి. ఫస్ట్ ఎగ్స్ని కడిగిన తర్వాత ఆయిల్ అయితే ఇలా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మనము ఈ ఎగ్స్ని మనం ఫ్రిడ్జ్లో కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయట కావాలంటే బయట పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కూడా చూడండి, ఇలా అంటే మనకి క్రాస్గా ఉండేది కింది సైడ్ పెట్టేసి పెట్టేసినామంటే ఎగ్స్ అనేది ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి.
నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు టీ అయితే కంపల్సరీగా మార్నింగ్ ఈవినింగ్ అయితే తాగుతూ ఉంటాము, వీలైతే మధ్యలో కూడా తాగుతూ ఉంటాము. అలా తాగేటప్పుడు టీ అనేది ఎప్పుడు ఒకే టేస్ట్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ మనం పాలు కాగిన తర్వాత టీ పొడి పంచదార వేస్తాం కదా, వేసిన తర్వాత పొంగొచ్చి ఇలా బాగా ఉడికింటుంది కదా, ఉడికిన తర్వాత దింపే ముందర కొద్దిగా అంటే కొద్దిగా మనకి ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడిని వేసేసుకోండి. కొద్దిగా వేసేసుకొని తర్వాత దాన్ని కలిపేసేయండి. బాగా కలిపేసి ఇప్పుడు వడగట్టేసుకోండి. వడగట్టేసుకొని తాగినామంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా తాగే టీ కాకుండా అప్పుడప్పుడు ఇలా కనుక మనం చేసుకొని తాగినామంటే కొద్దిగా స్పెషల్గా ఉంటుంది, బాగా తాగాలనిపిస్తుంది మనకు, అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అరటి గెలలు తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనకు బంధువులు ఉన్నా ఎవరైనా ఇస్తూ ఉంటారు, లేదంటే మనమే తెచ్చుకుంటూ ఉంటాం కదా పెద్ద ఫ్యామిలీ అయితే. మేమైతే మొన్న అక్కడికి వెళ్ళామండి, బేతంచెర్ల దగ్గర కేవ్స్ దగ్గరికి వెళ్ళి వచ్చేటప్పుడైతే పాణ్యం దగ్గర తెంపుతూ ఉంటే తెచ్చుకున్నాము. ఇప్పుడైతే ఇవి ఎలా మాగబెట్టాలనేది మీకు షేర్ చేస్తాను. ఇలా పచ్చికాయలు తెచ్చుకున్నప్పుడు వాళ్ళైతే మందు వేసి మాగబెడతారు, కానీ మనం న్యాచురల్గా ఎలా మాగబెట్టాలంటే ఫస్ట్ అయితే ఇలా ఒక సంచిలో పెట్టండి. పెట్టిన తర్వాత ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ని అయితే ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసి ఈ పీసెస్ని మనం ఏం చేయాలంటే, మనకి ఇప్పుడు సంచి ఉంది కదండి, ఆ సంచిలో అక్కడొక చోట అక్కడొక చోట పెట్టేసేయాలన్నమాట. అంటే దీంట్లో మధ్యలో ఇలా గెలల మధ్యలో అక్కడొకటి అక్కడొకటి పెట్టేస్తే ఈ ఘాటు ఉంటుంది కదా, ఈ ఘాటుకు త్వరగా మాగుతాయి అన్నమాట. మనం న్యాచురల్గా మందు వేయకుండా, మందులో మామూలుగా లిక్విడ్లో ముంచుతారంట అండి ఇవి. అలా లిక్విడ్లో ముంచకుండా న్యాచురల్గా మాగపెట్టుకోవచ్చు, హెల్త్కు మంచిది. తర్వాత టేస్ట్ కూడా ఇలా న్యాచురల్గా మాగపెట్టినవి ఇంకా తీయగా ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసి ఇంకా మధ్యలో గ్యాప్ లేకుండా, అంటే ఎక్కడ పైనుంచి లోపలికి గాలి తగలకుండా ఇలా అయితే ఒక పాతది క్లాత్ అయితే కప్పేసేయండి. ఎందుకంటే ఈ అరటి గెలలకి మంచిది కప్పినామంటే మళ్ళీ వాడుకోవడానికి పనికిరాదు. ఎందుకంటే అరటి గెలకు ఉండేది అదంతా మరకలు మరకలు అయిపోతుంది. అందుకోసం అనేసి ఒకటి మనం వాడంది పాతది ఉంటే కప్పేసి పెట్టేసినా అంటే ఒక నాలుగు రోజుల్లో బాగా పండు అయిపోతాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు. నెక్స్ట్ టిప్ అండి, ఒకవేళ మనకి ఎక్కువ కాకుండా ఇలా ఒక గెల కాకుండా ఇలా ఒక డజను రెండు డజన్లు పచ్చివి ఉన్నాయంటే ఎలా మాగబెట్టుకోవాలంటే చూపిస్తాను. ఎక్కువగా ఉంటే అలా ఆనియన్స్ వేసి మాగబెట్టండి సంచిలో పెట్టేసి. కొన్ని ఉన్నప్పుడు ఇప్పుడైతే మనం వీటిని అంతా పని చేయాల్సిన అవసరం లేకుండా సంచిలో పెట్టి ఉల్లిగడ్డలు వేసి అదంతా కాకుండా ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదండి, ప్లాస్టిక్ బకెట్ కానీ అలా ఉంటుంది కదా, అలా దాంట్లో పెట్టేసి తర్వాత మనం మూత పెట్టేసినామంటే ఇంకా దీంట్లో ఉల్లిగడ్డలు వేయాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఇలా డబ్బాలో పెట్టి పెట్టినామంటే చాలా త్వరగా సంచిలో కంటే త్వరగా మాగుతాయి అన్నమాట. ఏమంటే అవి ఎక్కువగా ఉన్నాయి, ఇలా డబ్బా ఇంత డబ్బా అయితే దానికి కావాలంటే పెద్ద డబ్బా కావాలి కాబట్టి కొన్ని అయినప్పుడు ఇలా డబ్బాలో మాగబెట్టుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకైతే మనం స్టవ్ వెలిగిస్తూ ఉంటాం కదా, ప్రతిరోజు అయితే గ్యాస్ స్టవ్ను వాడుతూనే ఉంటాము. ఇలా స్టవ్ వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి మంట అనేది పక్కన వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. అంటే బర్నర్ దగ్గర కింద వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనం దాన్ని రిపేర్ చేయించాల్సిన అవసరం లేకుండా, మళ్ళీ దానికి ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే ఈ మంట రాకుండా చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, బర్నర్ తీసేసి నెయిల్ పాలిష్ తీసుకొని ఆ బర్నర్కి ఇలా చుట్టూరా రుద్దండి. ఎందుకంటే ఇది లూజు ఉన్నప్పుడే మంట సైడ్ నుంచి వస్తూ ఉంటుంది అనమాట. అది లూజు లేకుండా ఉండాలంటే ఇలా బర్నర్కి అయితే నెయిల్ నెయిల్ పాలిష్ రుద్దండి. రుద్దిన తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది తడి ఆరకముందే దీనికి పెట్టేసేయాలన్నమాట. నెయిల్ పాలిష్ ఆరిపోకముందే దీనికి పెట్టేసినామంటే అతుక్కొని పోతుందన్నమాట. అసలు కొద్దిగా కూడా మంట అనేది బయటికి రాదు. మనకు నెల రోజులు వచ్చే సిలిండరు రెండు రెండు మూడు నెలలు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే గ్యాస్ కొంచెం కూడా వేస్ట్ కాదు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే హాట్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాము. హాట్ బాక్స్లో దోశలు కానీ ఇడ్లీలు కానీ వడలు కానీ ఏదైనా సరే మనం ఏది చేస్తే ఆ టిఫిన్ అయితే పెట్టేస్తూ ఉంటాము. పెట్టిన తర్వాత కొద్దిసేపటికే ఈ మూతకుండే ఆవిరంతా వాటిపైన పడి అవి చప్పగా అయిపోతాయి. అవి తినాలన్నా కూడా అంత టేస్ట్ ఉండవు అన్నమాట. అలా పడకుండా ఉండాలంటే మనం ఏదైతే పెట్టుకుంటామో దానిపైన మూత పెట్టేసి తర్వాత ఈ హాట్ బాక్స్ మూతను పెట్టేసినామంటే ఆవిరి పైన కూడా ఆ మూత పైనే పడుతుంది, లోపల ఉండే టిఫిన్ పైన పడదు. కాబట్టి మనకు అస్సలు చెమ్మ చేరకుండా తడి పడకుండా ఉంటుంది. మనం పెట్టినప్పుడు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. ఎక్కువసేపు కూడా హీట్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పైన ఇంకొక ఎక్స్ట్రా మూత పెట్టాం కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరైతే కొత్త చింతపండు తెచ్చుకుంటారు. ఎందుకంటే ఇంక ఇప్పటి నుంచి చింతపండు బాగా దొరుకుతుంది కదా కొత్తది. అలా తెచ్చుకున్నప్పుడు మనం సంవత్సరం అంతా స్టోర్ చేసుకోవాలంటే ఎలా స్టోర్ చేసుకోవాలనేది మీకు షేర్ చేస్తాను. చూడండి, మనం చింతపండు ఎంత అయినా సరే, ఎన్ని కేజీలు తెచ్చుకున్నా సరే ఒక క్లాత్ పైన కానీ ఒక పట్ట పైన కానీ పోసుకోండి. నేనైతే కొద్దిగానే డబ్బాలో వేసి చూపిస్తున్నాను. వేసుకున్న తర్వాత దీనికి ఉంటలుంటలు ఉంటుంది కదండి, అదంతా ఇలా బాగా పొడి పొడిగా చేయండి. వాటికి ఏదైనా పీసులు కానీ విత్తనాలు కానీ ఏవి ఉన్నా కూడా అన్నీ తీసేసి నీట్గా చేసుకోండి. ఇలా నీట్గా పొడి పొడిగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో ఏవి లేకుండా నీట్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత మన ఇంట్లో కల్లుప్పు ఉంటుంది కదా, పొడి ఉప్పు కాకుండా కల్లుప్పు, కల్లుప్పుని తీసుకొని ఈ చింతపండు పైన అంతా చల్లేసేయండి. అంటే ఈ చింతపండు ఉండే క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేనైతే కొద్దిగా తీసుకున్నాను, ఎందుకంటే ఇది చింతపండు కొద్దిగా ఉంది కాబట్టి. మీరు ఎక్కువ చింతపండు ఉంటే ఎక్కువగా కల్లుప్పు తీసుకొని బాగా చల్లేసి తర్వాత అంతా ఇలా కలిసేటట్టు కలిపి పెట్టేసినామంటే ఎన్ని రోజులున్నా నల్లబడకుండా పురుగు పట్టకుండా ఇప్పుడు ఎలా ఉందో మళ్ళీ సంవత్సరం తర్వాత కూడా అలానే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా మారదు.
నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, మనమైతే ఇంకా సమ్మర్ కాబట్టి ఎండుమిరపకాయలు కూడా తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్నప్పుడు తాలింపుకని తీసి పెట్టేస్తాము కొన్ని పక్కకి, అవి నల్లబడిపోతాయి అన్నమాట. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలామంది దగ్గర అయితే నల్లబడిపోతూ ఉంటాయి. అలా నల్లబడకుండా సంవత్సరం వరకు కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే మనం తాలింపుకు తీసుకున్న మిరపకాయలను ఎప్పుడైనా సరే తొడిమెలు అనేది తీయకూడదు అనమాట. అలానే పెట్టేసుకోవాలి తొడిమెలు. తర్వాత ఇలా ఒక పెన్నెం పైన కానీ లేదంటే ఒక కడాయి పెట్టి కానీ లైట్గా వేయించండి. లైట్గా అంటే కొద్దిగా హీట్ అయ్యేటట్టు అంతే. ఎందుకంటే ఇవి మనం ఎన్ని రోజులు పెట్టుకున్నా బూజు పట్టకుండా ఉంటాయి, నల్లబడకుండా ఉంటాయి. ఇలా లైట్గా వేగిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా ఒక కవర్లో కానీ ఒక సంచిలో కానీ పెట్టేసుకున్నామంటే అస్సలు పాడవవు, నల్లబడకుండా బూజు పట్టకుండా ఉంటాయి. ఇవండి ఈరోజు టిప్స్. ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.